రాచకొండ సీపీ ఆఫీస్ కు చేరుకున్నారు మంచు మనోజ్. జల్పల్లి ఘటనపై సిపికి వివరణ ఇస్తున్నారు. అటు సిపి ఆఫీస్ వద్ద పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. రాచకొండ సీపీ ఆఫీస్ కు చేరుకున్నారు మంచు మనోజ్. జల్పల్లి ఘటనపై సిపికి వివరణ ఇస్తున్నారు. అటు సిపి ఆఫీస్ వద్ద పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. రాచకొండ సీపీ ఆఫీస్ కు చేరుకున్నారు మంచు మనోజ్. జల్పల్లి ఘటనపై సిపికి వివరణ ఇస్తున్నారు. అటు సిపి ఆఫీస్ వద్ద పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు.